Hi friends, welcome to our channel. So Pushpa cinema release అయ్యి 5 రోజులు కంప్లీట్ అవుతుంది. సో 5 రోజులుగా కలెక్షన్ రిపోర్ట్ వచ్చింది. కలెక్షన్ రిపోర్ట్కి వాళ్ళు దింపేటువంటి పోస్టర్కి ఏంటో అసలు పొంతన కుదరట్లేదు. మరి నిజమా ఇది ఫేకా అనేది మాత్రం సోషల్ మీడియాలో అయితే చాలా గట్టిగానే మాట్లాడుకుంటున్నారు. ఒకసారి మనం ఈ 5 రోజులకు కానీ ఏరియా వైజ్ ఎంత కలెక్ట్ చేసింది ఏంటనేది ఒకసారి మనం చూస్తే, నైజాంలో 66 కోట్లంట, సీడెడ్లో 23 కోట్లంట, ఉత్తరాంధ్రలో 16 కోట్లు, ఈస్ట్లో 9 కోట్లు, వెస్ట్లో 7 కోట్లు, గుంటూరులో 11 కోట్లు, కృష్ణాలో 9 కోట్లు, నెల్లూరులో 5 కోట్లు, ఇలాగా ఏపీ తెలంగాణలో 150 కోట్లు కలెక్ట్ చేసింది కేవలం 5 రోజులకి. అంటే 215 కోట్లు గ్రాసు. కర్ణాటకలో 33, తమిళనాడులో 21, కేరళలో 6 కోట్లు, హిందీ రెస్ట్ ఆఫ్ ఇండియా 160 కోట్లు, ఓవర్సీస్లో 78 కోట్లు. ఇలా ఓవరాల్గా 5 రోజులకి 450 కోట్లు కలెక్ట్ చేసిందంట షేరు. అలాగే గ్రాస్ వచ్చేసి 885 కోట్లు కలెక్ట్ చేసిందంట. అసలు ఏ ఊర్లో కలెక్ట్ చేసిందిరా అన్ని కలెక్షన్లు? హిందీలో వరకు కలెక్షన్లు అంటే ఓకే, కానీ మరీ దారుణంగా తెలుగు స్టేట్స్లో అయితే సరిగ్గా బుకింగ్సే లేవు. టికెట్ల రేట్ల కారణంగా మరికొంతమంది మెగా ఫ్యాన్ బాయ్కాట్ చేశారని అదొక బ్యాచ్. ఇలా లిటరల్గా సినిమా టాక్ మరి ఎట్లా ఉంది ఏంటో తెలియదు, కానీ చాలా వరకు బుకింగ్స్ అయితే లేవు తెలుగు స్టేట్స్లో. సోషల్ మీడియాలో ఇప్పుడు అదే హాట్ టాపిక్గా మారింది. సోషల్ మీడియాలో ఇప్పుడు అదే మాట్లాడుకుంటున్నారు. మరి అది ఎంతవరకు నిజమా ఏంటో అనేది పోస్టర్లు వేసే వాళ్ళకే తెలియాలి. 885 కోట్లు అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నటువంటి లెక్కలు. మరి అఫీషియల్గా ఇంకెంత వేస్తారో మనకు తెలియదు. సో మరి సైట్లను కొనేసారా లేకపోతే ఏంటనేది నంబర్స్ వేసేటువంటి సైట్లకి తెలియాలి, ఆ ప్రొడ్యూసర్స్ వాళ్ళకే తెలియాలి అంటూ సోషల్ మీడియాలో అయితే చాలా పెద్ద ఎత్తున ఈ పుష్ప కలెక్షన్ల గురించి భయంకరంగా ట్రోల్ చేస్తున్నారు. దించేటువంటి ప్రతి పోస్టర్ని ట్రోల్ చేస్తున్నారు. ఇటు చూస్తే బుక్ my షోలో మొత్తం గో గ్రీన్లా ఉంది, మొత్తం పొలం పచ్చగా ఉన్నట్టు, మొత్తం చాలా పచ్చగా గోదావరి జిల్లాలో పొలాలకు ఉంటాయి చూసారా, అలా పచ్చగా ఉంది అంటూ సోషల్ మీడియాలో అయితే ట్రోల్ చేస్తున్నారు. మరి ఇటు చూస్తుంటేనేమో కలెక్షన్స్ ఒక రేంజ్లో వస్తున్నాయి, 5 రోజులకి 800 కోట్లు. ఇలా చూస్తే నాకు తెలిసి 10 రోజుల్లో బాహుబలి లేపేసినా ఆశ్చర్యపోవసరం లేదు అంటూ సోషల్ మీడియాలో అయితే అసలు బీభత్సమైనటువంటి ట్రాల్స్, మామూలు ట్రాల్స్ కాదు పుష్ప యొక్క పోస్టర్ల మీద. మరి నిజంగా అది ఒరిజినలా ఫేకా మరి ఏంటో అనేది ఆ టీంకి తెలియాలి, ఆ ప్రొడ్యూసర్స్కి తెలియాలి. ఏపీ తెలంగాణలో చూసుకుంటే మాత్రం లిటరల్గా ఈ సినిమాకి మీరు బుక్ my show open చేసి చూడండి, అసలు బుకింగ్స్ సరిగ్గా ఏ ఏరియాలోనూ సరిగ్గా లేవు. మరి ఈ 5 రోజులకి ఇంత అని చెప్పేసి రిపోర్ట్స్ సైట్స్లో రకరకాల సైట్స్ వాళ్ళు వేసినటువంటి కలెక్షన్స్ అవి. మరి ఈ కలెక్షన్స్ ప్రొడక్షన్ వాళ్ళు అఫీషియల్గా పోస్టర్ మీద ఎంత వేస్తారనేది చూడాలి. మరి మీరేమనుకుంటున్నారు, 5 రోజులకి నిజంగా 800 కోట్లు కలెక్ట్ చేసింది అనుకుంటున్నారా ఏంటి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.